రాత్రిపూట వేడి నీళ్లల్లో ఈ పొడి కలుపుకొని తాగితే 3 నెలల్లో మీ శరీరంలోని వేస్ట్ కొవ్వు మొత్తం కరిగి బరువు తగ్గిపోతారు. మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలున్నా వాటన్నింటికీ సర్వరోగ నివారణి ఆయుర్వేదంలో ఒకటుంది. దీనిని మీరే స్వయంగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. కావలసిన పదార్థాలు: 250 గ్రాములు మెంతులు, 100 గ్రాములు వాము, 50 గ్రాముల నల్ల జీలకర్ర. తయారు చేసే విధానం: ముందుగా 3 పదార్థాలను రాళ్ళు, మట్టి వంటివి లేకుండా శుభ్రం చేసుకోవాలి. వేరువేరుగా పెనం పైన వేసి కొద్దిగా వేడి చేయాలి. మెంతులు, వాము, నల్ల జీలకర్రను కలిపి పొడిగా చేసుకోవాలి. గాలిపోయే వీలు లేని సీసాలో నిల్వ చేసుకోవాలి. వాడే విధానం: రోజు రాత్రి భోజనం తరువాత ఒక గ్లాసు వేడి నీళ్లల్లో ఒక స్పూన్ చూర్ణం అంటే పొడిని కలిపి తాగాలి. ఆ తరువాత ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. రోజు ఈ పొడిని తాగితే శరీరంలో పేరుకున్న విష పదార్థాలు మల, మూత్ర, చెమటల ద్వారా బయటికి పోతాయి. క్రమం తప్పకుండా 40 నుంచి 50 రోజులు తీసుకున్న తరువాత గొప్ప ఫలితాలు అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. 3 నెలలు వాడితే మీ ఆరోగ్యానికి తిరుగుండదు. ఈ పొడి వాడిన తరువాత శరీరంలో అదనపు కొవ్వు మొత్తం కరిగిపోతుంది. రక్తం శుభ్రపడుతుంది. శరీరంలో మంచి రక్తం ప్రవహిస్తుంది. బాడీపై ఉన్న ముడతలు పోయి శరీరంలో యవ్వనత్వం సంతరించుకుంటుంది. శరీరం బలంగా, చురుకుగా, దృఢంగా, ప్రకాశవంతంగా తయారవుతుంది. అంతేకాకుండా ఇంకా బోలెడు ప్రయోజనాలు ఉన్నాయి. కీళ్లు, మోకాళ్ల నొప్పులు తగ్గిపోతాయి. ఎముకలు బలంగా తయారవుతాయి. కంటి చూపు మెరుగవుతుంది. జుట్టు పెరుగుదలను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం శాశ్వతంగా దూరమవుతుంది. మోషన్ సాఫీగా అవుతుంది. రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. దీర్ఘకాలిక దగ్గు తగ్గిపోతుంది. గుండె పనితీరు మెరుగవుతుంది. మెదడు చురుగ్గా మారుతుంది. వినికిడి పెరుగుతుంది. రోజువారీ పనుల్లో చలాకీగా పాల్గొంటారు. గతంలో తీసుకున్న మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్ను ఇది క్లియర్ చేస్తుంది. పళ్ళు, చిగుళ్ళు బలంగా, ఆరోగ్యంగా మారతాయి. షుగర్ నియంత్రణలోకి వస్తుంది. గ్యాప్ లేకుండా 3 నెలలు ఈ చూర్ణం వాడిన వారు అద్భుత ఫలితాల కోసం మళ్లీ వాడాలనుకుంటే 15 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్లీ 3 నెలలు వాడవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.